శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వికారినామ సంవత్సరం సెప్టెంబర్ నెల 2019 సంవత్సరంలో మాస ఫలాల్లో భాగంగా వృషభ రాశి యొక్క ఫలితాలని ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి, మృగశిర 1, 2 పాదాల వరకు ఈ వృషభ రాశి కిందకి వస్తుంది. ఈ వృషభ రాశికి సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా ప్రధాన గ్రహాలైనటువంటి గురుడు సప్తమ స్థానంలో, శనికేతువులు అష్టమ స్థానంలో, ద్వితీయంలో రాహువు, అలాగే 10, 12, 13వ తారీఖుల వరకు రవి కుజ బుధ శుక్రులు చతుర్థ స్థానంలో, తర్వాత పంచమ స్థానంలో కూడా ఈ సెప్టెంబర్ నెలలో సంచారం చేస్తున్నారు. అంటే ఈ సంచారం, ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళ యొక్క జీవిత ఫలాలని, ఆ మాసంలో వాళ్ళకి జరిగేటువంటి శుభాశుభ ఫలితాలని నిర్దేశించటం జరుగుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో ముఖ్యంగా విద్యార్థులకి శుభాశుభ మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే ఈ సెప్టెంబర్ నెల ప్రథమ భాగంలో కొద్దిగా వీళ్ళ విద్యకి కొంతవరకు ఆటంకాలు కలగటం, అంటే వాళ్ళు అనుకున్నటువంటి ఫలితాలు కొద్దిగా వ్యతిరేకంగా రావటం జరుగుతుంది. అయినప్పటికీ 12వ తారీఖు తర్వాత నుంచి వాళ్ళకి విద్యలో మంచి ఉన్నత స్థితి, అలాగే వాళ్ళు అనుకున్న ర్యాంక్స్ రావటం, వాళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో చదవగలగటం, వాళ్ళు అనుకున్నటువంటి పోటీ పరీక్షల్లో విజయం సాధించడం జరుగుతుంది. అంటే 12వ తారీఖు లోపల జరిగేటువంటి పరీక్షలు ఏవైతే ఉంటాయో వాటిలో కొద్దిగా ఉత్తీర్ణత శాతానికి ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి విద్యార్థులు ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. అలాగే 12, 13 తారీఖుల తర్వాత జరిగేటువంటి పరీక్షలకి వీళ్ళు ఏమాత్రం కొద్దిగా కష్టపడ్డా కూడా మంచి ఫలితాలని పొందగలుగుతారు. అదేవిధంగా ఉద్యోగస్తులు కూడా 12వ తారీఖు వరకు, అంటే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కాస్త జాగ్రత్తగా ఉండవలసినటువంటి సూచన. ఆ తర్వాత నుంచి వాళ్ళు కోరుకున్న స్థానానికి బదిలీలు రావటం, ఉద్యోగంలో ఇంక్రిమెంట్లు రావటం, ప్రమోషన్లు రావటం అనేటువంటిది జరుగుతుంది. కోరుకున్న సీటుకి బదిలీ కావాలనుకున్న వాళ్ళు ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు సెప్టెంబరు 13వ తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అలాగే ఈ వృషభ రాశికి ముఖ్యంగా అష్టమ శని సంచారం జరుగుతోంది. ఈ అష్టమ శని సంచారం వలన విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా సరే, వ్యాపారస్తులు ఎవరైనా సరే కొద్దిగా అనుకోని అవాంతరాలకి గురవటం అనేటువంటిది జరుగుతుంది. వాటిని అధిగమించడానికి శనిగ్రహానికి రెమెడీస్, పరిహారాలు చేసినట్లయితే వాటిని అధిగమించి మిగతా శుభగ్రహాల యొక్క మంచి ఫలితాలని పూర్తిగా పొందడానికి ఈ వృషభ రాశి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ వృషభ రాశిలో జన్మించిన వ్యాపారస్తులకి కొద్దిగా పరీక్షాకాలం, అంటే వాళ్ళకి పెట్టిన పెట్టుబడుల విషయంలో కొద్దిగా వాళ్ళకి అనుమానం వచ్చే స్థితి కలుగుతుంది. అంటే మనం పెట్టిన పెట్టుబడి అయినా తిరిగి వస్తుందా, దాని మీద ఇంట్రెస్ట్ అయినా వస్తుందా, మనం దీన్ని ఎలా వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తూ కొత్తగా రుణాలకి, బ్యాంకు లోన్స్ కోసం ప్రయత్నం చేస్తారు. అటువంటి సందర్భాల్లో ఈ లోన్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వ్యాపారస్తులు సెప్టెంబర్ నెల 13వ తారీఖు తర్వాత కనుక ప్రయత్నం చేసినట్లయితే వాళ్ళకి కావాల్సిన మొత్తంలో కావాల్సిన వడ్డీ రేటుకి వాళ్ళకి బ్యాంక్ లోన్స్ కానీ రుణాలు కానీ పొందే అవకాశం ఖచ్చితంగా ఉంది. అదేవిధంగా ఈ వృషభ రాశిలో జన్మించిన రాజకీయ నాయకులకి కొద్దిగా పదవిలో అనుకోని మార్పులు, అలాగే వాళ్ళు కోరుకున్న పదవి కంటే కొద్దిగా తక్కువ స్థాయి పదవి ఇవ్వటం వలన కొద్దిగా వీళ్ళు డిసప్పాయింట్మెంట్కి లోనయ్యే పరిస్థితి కనబడుతోంది. ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలో అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వివాహ యోగ్యతా కాలం కింద చెప్పబడుతుంది. అంటే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కనుక చేస్తూ ఉండేటట్లయితే వాళ్ళకి మంచి సంబంధాలు వస్తాయి. వీళ్ళ స్థాయికి మించిన సంబంధాలు, అంటే మా స్టేటస్ ఇంతే, మేము ఇంతలోనే చూసుకుంటాం అన్నప్పటికీ కూడా అంతకు మించిన సంబంధాలు వాళ్ళకి వచ్చి వాళ్ళకి అనుకూలంగా మారేటువంటి పరిస్థితి ఈ సెప్టెంబర్ నెలలో కనబడుతుంది. అదేవిధంగా ఈ వృషభ రాశిలో ఉండేటువంటి సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి ఉద్యోగరీత్యా కొద్దిగా గడ్డుకాలంగా కనపడుతుంది. అంటే వాళ్ళకి అనుకోకుండా వాళ్ళ వృత్తిలో కొన్ని పెను మార్పులు సంభవించి, అంటే వాళ్ళు చేసేటువంటి పనిలో కొన్ని పెను మార్పులు సంభవించి అనుకోని స్థలాలకి ట్రాన్స్ఫర్ అవటం లేదా కంపెనీ మారటం అనేటువంటిది జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కొత్త చోట్లకి బదిలీ అవ్వటం, కొత్త ప్రాంతాలకు వెళ్ళవలసి రావటం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో వృషభ రాశిలో జన్మించినటువంటి సినీ టీవీ రంగ కళాకారులకి మంచి అవకాశాలు వస్తాయి. అయినప్పటికీ కూడా ఆ అవకాశాలను చేజిక్కించుకుని వాటిని సక్సెస్ఫుల్గా చేసే వరకు కూడా కాస్త జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి పరిస్థితులు కనపడతాయి. సహజ సిద్ధంగానే ఎంతో కష్టపడి ఓర్పుగా అలసట అనేటువంటిది తెలియకుండా పని చేయగలిగిన సమర్థత కలిగినటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు వాళ్ళని చూసి జనాలు కొద్దిగా ఈర్ష్యకి గురయ్యి, అంటే కొంత అసూయకి గురయ్యి వీళ్ళని ఇబ్బంది పెట్టే అవకాశాలు కనపడుతున్నాయి. అదేవిధంగా నెక్స్ట్ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి, అంటే రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఈ వృషభ రాశి వాళ్ళకి సెప్టెంబరు 13వ తారీఖు తర్వాత వాళ్ళు పెట్టిన పెట్టుబడులు తిరిగి రావటం, వాళ్ళు ఇంకొంచెం మంచి మంచి స్థానాల్లో పెట్టుబడులు పెట్టడానికి మంచి అవకాశాలు రావటం, కొత్త వెంచర్స్ వేయటానికి, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగాల్లో, కొత్త కొత్త రంగాల్లో, ఆర్కిటెక్చర్ రంగాల్లో, అలాగే హోమ్ డెకరేటివ్ రంగాల్లో కూడా కొత్తగా అడుగు పెట్టడానికి ఈ సెప్టెంబర్ నెల వీళ్ళకి 13వ తారీఖు నుంచి అనుకూలంగా ఉండటం అనేటువంటిది చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా ఈ వృషభ రాశిలో జన్మించి ఉన్నటువంటి వాళ్ళలో ఎవరైతే పునర్వివాహం కోసం ప్రయత్నం చేస్తుంటారో, అంటే గతంలో విడాకులు పొందిన వాళ్ళు, గతంలో ఏదన్నా కొద్దిగా ఇబ్బంది పడి వివాహరీత్యా డిస్టర్బెన్స్కి గురైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల సువర్ణకాలం కింద చెప్పబడుతుంది. అంటే ఈ సెప్టెంబర్ నెలలో వాళ్ళకి వద్దన్న మంచి సంబంధాలు రావటం, గతంలో ఉన్న చేదు అనుభవాలన్నింటినీ వాళ్ళ జీవితాల్లోంచి తుడిచేసేటట్లుగా మంచి సంబంధాలు రావటం అనేటువంటిది ఈ సెప్టెంబర్ నెలలో జరిగి తీరుతుందని చెప్పబడుతున్నటువంటి అంశం. అలాగే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సహజ సిద్ధంగానే గృహాలంకరణ సామాగ్రి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవటం మీద, అలాగే కొంచెం కళాత్మక దృష్టి కలిగి ఉంటానా వీళ్ళు ఏం చేస్తారంటే వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు కొద్దిగా అప్పులు చేసైనా సరే, కొంచెం విస్తృతంగా ఖర్చు పెట్టైనా సరే మంచి కళాకృతులు, కళాఖండాలు అంటే ఆర్టిస్టిక్ పెయింటింగ్స్, అలాగే ఆర్టిస్టిక్ కళా వస్తువుల్ని కొని సేకరించుకుని ఇంటిని అందంగా అలంకరించుకుంటారు. దీనికోసం అధికంగా వీళ్ళు ధన వ్యయం కూడా చేయటం అనేటువంటిది జరుగుతుంది. దానివలన కుటుంబంలో కొద్దిగా ఘర్షణలు చెలరేగే పరిస్థితి కనపడుతుంది. అంటే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వాళ్ళ జీవిత భాగస్వామితో సఖ్యతగా ఉంటారు. అయితే 1వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఉండేటువంటి కాలంలో కాస్త వాళ్ళ జీవిత భాగస్వామితో కానీ ఖర్చుల విషయంలో కానీ కొంచెం గనక జాగ్రత్త, కొంత సంయమనం గనక పాటించగలిగితే సహజంగానే ఈ సెప్టెంబర్ నెలంతా కూడా వాళ్ళకి మంచి ఫలితాలని, మంచి ధనలాభాన్ని ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సెప్టెంబర్ నెలలో ఈ వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్య విషయకంగా ముఖ్యంగా నడుము, వెన్నెముక ఇటువంటి పార్ట్స్కి, అంటే మెడ, నడుము, వెన్నెముక ఇటువంటి కంఠం వీటికి సంబంధించినటువంటి ఈ ప్రాబ్లమ్స్ రాకుండా జాగ్రత్తగా ఉండటం అనేటువంటిది సూచించదగ్గ సూచన. కారణం ఏంటంటే వీళ్ళకి ఈ అష్టమ స్థానంలో జరుగుతున్న శని సంచారం వలన అనుకోని అనారోగ్య సమస్యలు అంటే జాయింట్ పెయిన్స్ కానీ, అలాగే కీళ్ళు, నడుము, వెన్ను, మెడ వాటికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశం ఉంది కనుక అతిగా అలసటకి, అతిగా శ్రమకి లోను కాకుండా కాస్త జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో ఉండవలసిందని చెప్పడం అనేటువంటిది ముఖ్యమైన సూచన. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఎంతో కష్టపడి వీళ్ళు ఎంత పనినైనా సరే, ఎంత విస్తృతమైనటువంటి ప్రాజెక్ట్స్నైనా, ఎంత పెద్ద పనులనైనా అవలీలగా చేయగలిగినటువంటి, చాలా సంతోషంగా చేయగలిగినటువంటి ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేస్తూనే ఉంటారు. వాళ్ళు అలసటకి గురికారు. వాళ్ళు మేము అలసిపోయాం, చాలాసేపు చేసామని అనుకోరు. ఇలా అనుకోకపోవటాన కొంతకాలానికి వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కువగా పని చేసి చేసి కొంచెం ఆహార నియమాలు పాటించకపోవటం వలన వాళ్ళకి కొంత ఈ నేను చెప్పిన ఈ కీళ్ళకు సంబంధించిన, ఈ కంఠానికి సంబంధించిన, ఈ నడువుకి సంబంధించినటువంటి ఆ అనారోగ్య సమస్యలు ఈ సెప్టెంబర్ నెలలో వచ్చే పరిస్థితి ఉంది కనుక కాస్త ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకునేటట్లయితే వాటి నుంచి బయటపడగలుగుతారు. అదేవిధంగా వీసా, గ్రీన్ కార్డ్ కోసం అప్లై చేసేటువంటి వృషభ రాశి వాళ్ళకి సెప్టెంబర్ నెల ఒక మంచి అనుకూలమైన కాలంగా చెప్పబడుతుంది. కనుక వాళ్ళు సెప్టెంబర్ 13వ తారీఖు తర్వాత వాళ్ళకి అనుకూలమైన తేదీల్లో వాళ్ళు వీసా, గ్రీన్ కార్డు వంటి వాటి కోసం ప్రయత్నం చేసేటట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా అవి లభిస్తాయి. అయితే అనుకూలమైన తేదీలు అంటే ఈ సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వాళ్ళకి అనుకూలమైన తేదీలు 3, 6, 9 అంటే 3వ తారీఖు, అలాగే 12, 21, 30, అలాగే 6, 15, 24, అలాగే 9, 18, 27. ఈ తేదీల్లో వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయి కనుక ఈ వృషభ రాశికి చెందినటువంటి విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, అవివాహితులు, సినీ టీవీ రంగ కళాకారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, స్త్రీలు ఎవరైనా సరే ఈ వీసా, గ్రీన్ కార్డు కోసం అప్లై చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఈ తేదీల్లో గనక ఈ పనుల్ని, కొత్తగా మనం చేయాలనుకున్న పనుల్ని, మన సంకల్పాలు అంటే మనస్సంకల్పాలు నెరవేర్చుకోవాలనుకున్నప్పుడు ఈ తేదీల్లో గనక వీళ్ళు సెప్టెంబర్ నెలలో చేసేటట్లయితే వాళ్ళు ఆయా కార్యక్రమాల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కనుకనే వీళ్ళకి అనుకూల తేదీలని ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రతికూలమైన తేదీలు ఏమిటంటే వీళ్ళకి 1, 7 అంటే 1వ తారీఖు, 19వ తారీఖు, అలాగే 28వ తారీఖు, అలాగే 7 అంటే 16, అలాగే 25 ఈ తారీఖుల్లో వీళ్ళు కొత్తగా చేయవలసిన పనులేవి మొదలు పెట్టకుండా ఉండటం అనేటువంటిది ఈ వృషభ రాశి వాళ్ళకి చెప్పదగినటువంటి ముఖ్యమైన సూచన. అదేవిధంగా వీళ్ళు ఏదైనా కొత్తగా పనిచేసేటప్పుడు కానీ, ఒక ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కానీ, లేదంటే ఒక పై అధికారినో ఒక పెద్ద వ్యక్తిని, అంటే ఒక ముఖ్యమైన వ్యక్తుల్ని కలవడానికి, ఇష్టపడిన వాళ్ళని కలవడానికి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఖచ్చితంగా తెలుపు, biscuit colour, sky blue colour కనుక వాడినట్లయితే మంచి అనుకూల ఫలితాలను సాధిస్తారు. వాళ్ళు అనుకున్నటువంటి పనులని చేయగలుగుతారు. అదేవిధంగా వీళ్ళు బుధవారం, శుక్రవారం, శనివారాల్లో గనక వీళ్ళు అనుకున్నటువంటి ఏ పని మీద అయితే వీళ్ళు వెళ్ళాలని అనుకుంటున్నారో, ఏ పని అయితే వీళ్ళు సాధించాలనుకుంటున్నారో, ఏ పనిలో అయితే అఖండమైన విజయాలు పొందాలనుకుంటున్నారో వాళ్ళు నేను చెప్పిన ఈ అనుకూలమైన తేదీలని, అనుకూలమైన రంగులని, అనుకూలమైన వారాలని కనుక పాటించి చేయగలిగినట్లయితే వీళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో అన్నింటా విజయం సాధించి అఖండమైన ధనలాభాన్ని పొందగలుగుతారు. అదేవిధంగా ఈ వృషభ రాశి వాళ్ళకి సంతాన పరంగా ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల అత్యంత అనుకూలమైనటువంటి కాలం. అంటే వీళ్ళ సంతాన పురోగతి బాగుంటుంది. సంతానం కలగని వాళ్ళకి ఈ సెప్టెంబర్ నెల అత్యంత అనుకూలమైనటువంటి నెల కింద చెప్పబడుతుంది. అయితే ఈ సెప్టెంబర్ నెలలో వృషభ రాశి వాళ్ళకి అష్టమ శని సంచారం యొక్క ప్రభావం అధికంగా ఉండటం వలన 8 శనివారాల పాటు వీళ్ళు శనీశ్వరుడికి తైలాభిషేకం చేయటం కానీ, మందపల్లిలో ఉన్నటువంటి శనీశ్వరాలయంలో శనివారం పూట శనీశ్వరుడికి తైలాభిషేకం చేయించడం వలన వీళ్ళు అనుకున్న మంచి ఫలితాలను సాధిస్తారు. ఈ శనిగ్రహ దోషాన్ని అధిగమించగలుగుతారు. అంతేకాకుండా వీళ్ళకి ద్వితీయ స్థానంలో రాహు ఉండటం వలన ఈ సెప్టెంబర్ నెలలో కుదిరితే ఏమాత్రం అవకాశం ఉన్నా సరే శ్రీకాళహస్తిలో కాలసర్ప దోషానికి శాంతి పూజ చేయించుకునేటట్లయితే వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి అనేక సమస్యల నుంచి తక్షణం బయటపడటానికి వీళ్ళకి పూర్తి స్థాయి అవకాశం ఉన్నటువంటి నెలగా ఈ సెప్టెంబర్ నెలని చెప్పడం జరుగుతుంది. కనుక వీటన్నింటినీ పాటించి నేను చెప్పిన నియమాలన్నింటినీ ఆచరించి ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో అఖండమైన ధనలాభాన్ని, ఆయురారోగ్య ఐశ్వర్యాలని పొందాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.